ఒక అతను ఇంకొక అని అనిల్ పేరు ట్విట్టర్ లో ఫేస్బుక్ లో వాట్సాప్ లో నెంబరు పోస్ట్ చేశాడు అది చాలా క్రైమ్ అండి దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను పరువు నష్టం దావా కూడా ఎస్తున్నాను ఇక్కడ ఇచ్చాను ఆంధ్రలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అంత గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నానండి అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుందనుకోండి సూపర్ హిట్ నేను చూడొద్దు సినిమా అంట మీరు మానేస్తారా ఎవరికి ఇప్పుడు నా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మాట్లాడారు పృథ్వీరాజు మాట్లాడకుండా ఉంటే లైలా సినిమా గురించి ఇంత పబ్లిసిటీ లేదు ఈరోజు సినిమా విశ్వంసేని కానీ ప్రొడ్యూసర్ గారి కానీ నాన్నగారు కరాటరాజు గారు కానీ నేను మాట్లాడాను వెరీ హ్యాపీ ఇది మధ్యలో సో సినిమా పరంగా పద్నాలుగు రిలీజ్ అవుద్ది సూపర్ సూపర్ డూపర్ హిట్ సినిమా రాజకీయంగా నా మీద నా ఆరోగ్యాన్ని నా వ్యక్తిగత ఇమేజ్ ని డామేజ్ చేశారు కాబట్టి మా లాయర్ ద్వారా మా ఓం మనిషన్ గారి ద్వారా డెఫర్మేషన్ సూట్ ఇక మేదట ఎవ్వడు ఎవరి జోలికి పోవద్దు నా జోలికి అని కాదు ఇలాగ ఇంట్లో ఉంటే అమ్మాయి మీద ఒకప్పుడు మా జీవితాలతో ఆడుకున్నారు అలాగే ఎంత జరిగినా కూడా ఇంకా బుద్ధుర అప్పుడు మీ బర్త్డే పదకొండో తారీఖు అప్పుడు పృథ్వీరోజు పదకొండు అన్నాడు మమ్మల్ని ఇలా అన్నాడు అలా అన్నాడు అంటారు పదకొండు అంటే మీకు ఎందుకు అంత వనుకు ఉన్నది ఉన్నట్టే మాట్లాడా మేము మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అది సినిమాని సినిమాగా చూడండి సినిమాని ప్రేమించండి ఆ హీరో ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు గౌరవం గౌరవించండి సినిమాని హిట్ చేయండి ఎదవ నీచమైన రాజకీయాలు అంటే పృథ్వీరాజు పొలిటికల్ సినిమా కూడా చేస్తాడు అప్పుడు చూసుకుందాం A Bruna